తెలంగాణకు త్వరలోనే కొత్త పీసీసీ చీఫ్ రాబోతున్నారు. ఇప్పటి వరకు సీఎం, పీసీసీ చీఫ్ జోడు పదవుల్లో ఉన్నారు రేవంత్ రెడ్డి. ఈ నెల 27తో పీసీసీ చీఫ్ గా రేవంత్ పదవీకాలం ముగియనుంది. దీంతో తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొత్త నేతను నియమించనుంది అధిష్టానం. అయితే పీసీసీ చీఫ్ రేసులో చాలా మంది కాంగ్రెస్ సీనియర్లున్నారు. పదవి ఎవరిని వరిస్తుందో అనే ఉత్కంఠ నెలకొంది. 1-2 రోజుల్లోనే కొత్త సారథిని నియమించాలని కాంగ్రెస్ అధిష్టానం భావిస్తోంది. ఈ నెల 27తో పీసీసీ చీఫ్ పదవీకాలం ముగియనుంది. సిడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లిన CM Revanth Reddy కొత్త చీఫ్ నియామకం అంశాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. హైకమాండ్ ఆదేశాల అనుసారమే కొత్త పీసీసీ చీఫ్ ఎవరనేది తేలనుంది. అధ్యక్ష పదవి రేసులో చాలా మంది నేతలుండగా సామాజిక వర్గ సమీకరణాలు కీలకం కానున్నాయి. అధ్యక్ష పదవిని బీసీ సామాజిక వర్గానికి కేటాయించాలని భావిస్తుంది. రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా ఎదిగేందుకు ప్రయత్నిస్తున్న బీజేపీ బీసీ కార్డును వాడుతుండడమే ఇందుకు కారణమని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి. పీసీసీ పదవి ఆశిస్తున్న వారిలో బీసీ సామాజిక వర్గం నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, మధుయాష్కి గౌడ్, ఎంపీ సురేష్ షెట్కార్ ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం నుంచి మాజీ మంత్రులు జానారెడ్డి, జగ్గారెడ్డితో పాటు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. వీరితో పాటు మంత్రి శ్రీధర్ బాబు పీసీసీ పదవి ఆశిస్తున్నారు. ఎస్సీ సామాజిక వర్గం నుంచి సంపత్ కుమార్, ఎస్టీ సామాజిక వర్గం నుంచి సీతక్క, బలరాం నాయక్ రేసులో ఉన్నారు. CM Revanth Reddy సూచించిన నేతకే అధిష్టానం అవకాశం కల్పిస్తుందని టాక్ వినిపిస్తోంది. మరోవైపు అధిష్టానం ఒకరికి ఒకే పదవి నిబంధనను అమలు చేసే అవకాశం ఉంది.